జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో ప్రతిరోజు మనము శ్రీశైల మహాక్షేత్రాన్ని స్మరిస్తూ, భ్రమరాంబ తల్లిని మల్లికార్జున స్వామివారిని స్మరిస్తూ, స్వామివారి అనుగ్రహంతో ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుంటూ మనము మన యొక్క జన్మని ధన్యం చేసుకుంటున్నాము. ఆది దంపతుల సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులమవుతున్నాం. ఈరోజు మనము స్వామివారి అనుగ్రహంతో చిదంబరం నటరాజ స్వామివారి గురించి తెలుసుకోబోతున్నాం. చిదంబర మహాక్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాము. అనేక అద్భుతమైనటువంటి విషయాల్ని నటరాజ స్వామివారి అనుగ్రహంతో మీకు తెలియజేయబోతున్నాను. శ్రద్ధగా వినండి. మనకు కొంచెం దూరం అవుతుంది చిదంబరం, కానీ అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం చిదంబరం. అనేక విశేషాలు ఉన్నాయి చిదంబరంలో. ఆ విశేషాలన్నీ తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. చిదంబర మహాక్షేత్రంలో ఉన్నటువంటి శివలింగం పేరు నటరాజ స్వామివారు. ఇక స్వామివారు ఆకాశలింగం, మనకు కంటికి కనిపించరు ఆకాశలింగం. ఆకాశం నిరాకారం కదా. అదేవిధంగా చిదంబరంలో కూడా ఆకాశలింగం అన్నమాట. మొత్తం పంచభూత లింగాలు ఉన్నాయి. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్, ఈ విధంగా 5 లింగాలు ఉన్నాయి. ఇక్కడ చిదంబరంలో ఆకాశలింగం ఏ విధంగా ఉంటుందంటే, మధ్యలో అసలు నటరాజస్వామి వారు ఉంటారు. ఆ నటరాజస్వామి వారు మరకత నటరాజ స్వామివారు అనమాట. నటరాజస్వామికి నీళ్లతో అభిషేకం చేయరు, నుగుల నూనెతో అభిషేకం చేస్తారు, కుంకుమతో అభిషేకం చేస్తారు, కానీ నీటితో అభిషేకం చెయ్యరు. ఇక స్వామివారి నటరాజ స్వామివారి శిరస్సు మీద చంద్రుడు ఉంటాడు కదా, ఆ చంద్రుడి నుండి ఆ స్వామివారు ఒక శివలింగాన్ని సృష్టించి లేదా తీసుకొని పూజ చేయటానికి ఇస్తారనమాట. అంటే శివుడికి సాకార రూపాన్ని పూజించకూడదు, అందుకు ఒక స్ఫటికలింగాన్ని నటరాజస్వామి వారే ఇచ్చారట. ఇప్పుడు ప్రతిరోజు కూడా నటరాజస్వామి ఇచ్చినటువంటి ఆ యొక్క స్ఫటికలింగానికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇక చిదంబరంలో 5 సభా మంటపాలు ఉన్నాయి, సభలు. వాటి పేర్లు మీకు తెలియజేస్తాను, ఒక్కసారి శ్రద్ధగా గమనించండి.
మరకత నటరాజస్వామి వారు గర్భాలయంలో మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఆలయాన్ని, గర్భాలయాన్ని, ఆ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా చిత్సభ అంటారు. చిత్సభ స్వామివారు కూర్చున్నటువంటి సభ. అమ్మవారు కూడా ఉంటుంది అదే మంటపంలో, ఆ గర్భాలయంలో. పక్కకు నటరాజస్వామి వారు మధ్యలో ఉంటారు. నటరాజస్వామి వారికి కుడివైపేమో ఆకాశలింగం ఉంటుంది, ఒక పరదా ఉంటుంది. ఆ పరదాను తీస్తారు, తీసి హారతి ఇచ్చేసి మళ్ళీ పరదా వేసేస్తారనమాట. మధ్యాహ్న సమయంలో మాత్రమే ఆ పరదాను తీస్తారు. కొన్ని సమయాలు ఉన్నాయి, ఆ సమయాలలో మాత్రమే తీస్తున్నారు. తీసి ఆకాశలింగాన్ని దర్శనం చేయిస్తారు. మిగిలిన సమయం మొత్తం కూడా నటరాజస్వామి వారిని, మరకత నటరాజస్వామిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుతూ ఉన్నాము. ఇక ఆ నటరాజస్వామి వారికి ఎడమవైపు అమ్మవారు ఉంటుంది. అమ్మవారు క్రియాశక్తి స్వరూపిణి, ఆ చిత్సభలో ఉన్నటువంటి అమ్మవారు. ఇక చిత్సభ ముందర కనకసభ. ఈ కనకసభలోనే ప్రతిరోజు కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఈ విధంగా 6 సమయాలలో స్ఫటిక శివలింగానికి అభిషేకం చేస్తారు. చెప్పాను కదా, నటరాజస్వామి వారు తన యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి చంద్రుడి నుండి ఒక స్ఫటిక లింగాన్ని తీసుకొని పూజించమని చెప్పి ఇచ్చారట. ఆ యొక్క స్ఫటిక శివలింగానికి అభిషేకం చేస్తారు. చాలా బాగుంటుంది అభిషేకం, చాలా అద్భుతంగా ఉంటుంది. అభిషేక అనంతరం తీర్థం కూడా ఇస్తారు. ఇందాక చెప్పాను మరకత నటరాజ స్వామి వారు చిత్సభలో ఉంటారని. ఆ చిత్సభలో ఉన్నటువంటి మరకత నటరాజస్వామి పేరు ఆనంద తాండవమూర్తి. ఆనంద తాండవమూర్తి చాలా బాగుంటుంది. ఆ స్వామివారి దర్శనం అద్భుతంగా ఉంటుంది చిదంబరంలో. ఇక చిత్సభ ముందర ఉన్నటువంటిది కనకసభ. ఈ కనకసభలో స్ఫటికలింగానికి అభిషేకం జరుగుతుంది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా 6 సమయాలలో. ఆ తర్వాత కనకసభ ఆలయానికి, ఆలయ ప్రాంగణంలో కనకసభ, నటన సభ అని ఉంటుంది. ఇక్కడ స్వామి పేరు ఊర్ధ్వతాండవమూర్తి. ఇక్కడ విశేషం ఏమిటంటే నటరాజస్వామికి మరియు అమ్మవారికి ఇద్దరికి కూడా నాట్యంలో పోటీ పెట్టుకున్నారట. ఇద్దరికి పోటీ పడిందట, అమ్మవారికి స్వామికి ఇద్దరికి పోటీ పడితే ఆ గణపతిని జడ్జిగా పెట్టుకున్నారట. పెట్టుకొని నాట్యం చేశారట, అద్భుతమైనటువంటి తాండవం చేశారట ఈ నటన సభలో. నాట్యం చేసిన తర్వాత సరే, కొంతసేపటి తర్వాత అమ్మవారు గెలిచింది అని చెప్పి చెప్పారట గణపతి స్వామివారు. చెబితే స్వామివారికి, ఇది నువ్వు చిన్నపిల్లాడివి, నీకు తెలియదు, నువ్వు ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉందో నువ్వు చిన్నపిల్లాడివి కాబట్టి ఇది సరైనది కాదు అని చెప్పి విష్ణుమూర్తిని పిలిపించారట జడ్జిగా. నువ్వు పెద్దవాడివి కాబట్టి నువ్వు సరైన జడ్జిమెంట్ ఇవ్వవలసింది అని చెప్పి విష్ణుమూర్తిని పిలిపించారట. పిలిపించి ఇక స్వామివారు అమ్మవారు అద్భుతమైనటువంటి తాండవం చేస్తూ పోతున్నారట, చేస్తూ పోతున్నారట, చేస్తున్నారట, చేస్తున్నారట. ఇలా అనంతంగా తాండవం చేస్తూ చేస్తూ ఉండగా శివుడి యొక్క చెవికి ఉన్నటువంటి దిద్దు కింద పడిందట. అలాగే అమ్మవారికి ఉన్నటువంటి దిద్దు కూడా కింద పడిందట. కుడి చెవికి ఉన్నటువంటి దిద్దు ఇద్దరివి కూడా కింద పడేటప్పటికీ స్వామివారు ఆలోచించారట, అబ్బో అసలు అమ్మవారు తాండవం ఇంకా అద్భుతంగా చేస్తోంది, ఇద్దరం సమానంగా చేస్తున్నాము, ఎలా గెలిచేదని ఆలోచిస్తూ ఉండగా ఈ లీల జరిగింది. జరిగేటప్పటికీ ఆ శివుడు తన కుడికాలుతో ఆ దిద్దుని తీసుకొని, నాట్య భంగిమలో అదొకటి అనమాట, దిద్దుని తీసుకొని తన కుడి చెవికి పెట్టుకున్నట్ట ఆ కాలుతోటే ఇట్లా పైకి ఎత్తి కాల్ని, అది చూపించలేదు కదా నేను కూడా, అలా శివయ్య నటరాజ స్వామివారు అలా పెట్టుకున్నారట. అమ్మవారు పెట్టుకోలేకపోయిందిట. పెట్టుకోలేకపోయేసరికి ఆ స్వామివారు గెలిచారు అని చెప్పి నిర్ధారించారట విష్ణుమూర్తి. దాంతో కాళీ అమ్మవారు అనమాట నాట్యం చేసింది నటరాజ స్వామివారు మరియు కాళీ అమ్మవారు. కాళీ అమ్మవారు చిన్నబుచ్చుకొని అలిగి, సరే నేను ఈ యొక్క ఆలయంలో ఉండను అని ఆలయానికి 1 కిలోమీటరు 2 కిలోమీటర్ల దూరంలో కాళీ అమ్మవారు వెలిసిందట. ఇదొక లీల, అద్భుతమైనటువంటి లీల. ఈ విధంగా జరిగినటువంటి సభ నటన సభ. ఇక్కడ స్వామివారి పేరు ఊర్ధ్వతాండవమూర్తి, శివుడి పేరు. అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం చిదంబరం. ప్రపంచంలోనే నాభిస్థానం వంటిది ఈ యొక్క చిదంబర క్షేత్రం. ఇక దేవసభ అనేటటువంటిది కూడా ఉంది చిదంబరంలో. అదే ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి మొత్తం ఈ సభా మంటపాలన్నీ కూడా. దేవసభలోనేమో ఉత్సవమూర్తిని పెట్టి పూజిస్తూ ఉంటారు ఉత్సవాల సమయంలో. ఇక రాజసభ సంవత్సరానికి ఒకసారి గర్భాలయంలో ఉన్నటువంటి మరకత నటరాజ స్వామి వారిని తీసుకొని రేపు జనవరిలో రాబోతుందట, ఆ యొక్క ఉత్సవం జరగబోతుందట. ఈ యొక్క రాజసభలో పెట్టి అభిషేక పూజలన్నీ కూడా చేస్తారట. 2 రోజులు 3 రోజులు అక్కడ ఉంటారట స్వామివారు. ఆ రాజసభలో ఉండి స్వామివారు ఆ తర్వాత మళ్ళీ గర్భాలయంలోకి ప్రవేశిస్తారట. ఈ విధంగా 5 సభలున్నాయి చిదంబరంలో. ఈ సభల పేర్లు విన్నా నటరాజ స్వామివారిని, కాళీ అమ్మవారిని మనం మానసికంగా దర్శించినా అక్షయ ఫలితాలు కలుగుతాయి, సమస్త దోషాలు కూడా భస్మం అవుతాయి. ఒక్కసారి మళ్ళీ సభల పేర్లు విందాము. చిత్సభ, గర్భాలయంలో ఇప్పుడు మనకు స్వామివారు దర్శనమిస్తున్నటువంటి సభ పేరు చిత్సభ. కనక సభ, స్ఫటికలింగానికి అభిషేకం జరిగే స్థలం. నటన సభ, స్వామివారికి అమ్మవారికి పోటీ జరిగినటువంటి స్థలం, స్వామివారు విజయాన్ని పొందినటువంటి స్థలం. దేవసభ, ఉత్సవమూర్తి ఉండేటటువంటి సభ. ఇక రాజసభ, సంవత్సరానికి ఒకసారి మరకత నటరాజస్వామి వారు చిన్నగా ఉంటారు. గంగతో అభిషేకం చేయరు, జలంతో అభిషేకం చేయరు, కేవలం నువ్వుల నూనె మరియు కుంకుమతోటే అభిషేకం చేస్తారు. ఈ విధంగా ఉంటుంది. ఇక ఆలయ నిర్మాణం మనిషిలో ఉన్నట్టు, మనిషి ప్రతిరోజు కూడా 21,000 సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తారు. ఆ విధంగా ఆలయం పైభాగంలో బంగారు రేకులు 21,000 ఉంటాయి. దాంతో నిర్మాణం చేశారు. కరెక్ట్గా 21,000తో బంగారు రేకులతో ఆలయ పైభాగాన్ని నిర్మించారు. ఇక మనిషిలో ఎన్ని నాడులు ఉంటాయో అన్ని మేకులని దానికి అమర్చారనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇక రామేశ్వరానికి దగ్గరలో ఉత్తర ఘోష మంగయ్య అనేటటువంటి ఊర్లో నటరాజ స్వామివారు ఉన్నారు. ఆయన కూడా మరకత స్వామివారే, కాస్త పెద్దగా ఉంటారట. వీలైతే రేపు రామేశ్వరంలో పూజలు చేసినప్పుడు భక్తులకి దర్శనం చేయించే ప్రయత్నం చేస్తాను. ఇక నటరాజస్వామి వారి సన్నిధిలో భక్తులు అదృష్టవంతులు, భక్తుల గోత్రాలు చదివి పూజ చేయడం జరిగింది. ఈ విధంగా ఇక అసలు ఆ మరకత నటరాజస్వామి వారు ఎలా ఆవిర్భవించారు అంటే, బ్రహ్మదేవుడు యాగం చేశారట. అద్భుతమైనటువంటి యాగం చేస్తే ఆ యాగ అగ్నిలో నుండి, యాగాగ్నిలో నుండి, హోమగుండంలో నుండి ఉద్భవించారట ఈ మరకత నటరాజస్వామి వారు ఉద్భవించారట. ఆ విధంగా బ్రహ్మదేవుడు అక్కడ గర్భాలయంలో ఆ స్వామివారిని ఉంచి పూజించడం జరుగుతోంది. అయితే పూజలు అందుకునేదేమో స్ఫటికలింగం. నటరాజస్వామి వారి ముందర స్ఫటికలింగాన్ని ఉంచుతారు. నటరాజస్వామిని మరియు ఆ స్ఫటికలింగాన్ని దర్శించుకొని అందరూ భక్తులు ధన్యులవుతూ ఉంటారు. ఇక ఆకాశలింగం మధ్య మధ్యలో ఆ తెరిచి ఆ పరదాన్ని తీసి మనకు దర్శనమిస్తూ ఉంటారు.
మొత్తం 108 తాండవమూర్తులు ఉన్నారట ఆ చిదంబరంలో. ఈ విధంగా ఉంటుంది. ఇక 2 కిలోమీటర్ల దూరంలో, అంటే ఆలయానికి 1 కిలోమీటరు 2 కిలోమీటర్ల దూరంలో తిల్లై కాళి అమ్మవారి ఆలయం ఉంటుంది. అదే అమ్మవారు చిన్నబుచ్చుకొని బా నేను ఓడిపోయానే, అది ధర్మమైనటువంటి ఓటమే, కానీ మరి స్వామివారు ఒక యుక్తిని ప్రయోగించినట్టే. కానీ అది ఒక భంగిమే కదా. కింద పడ్డటువంటి చెవికున్నటువంటి దిద్దుని తీసుకొని మరి స్వామివారు పెట్టుకోగలిగారు. అమ్మవారు పెట్టుకోలేక ఓటమిని అంగీకరించి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తిల్లై కాళీ అమ్మవారు. అమ్మవారిని దర్శించడం విశేష ఫలప్రదం, నటరాజస్వామిని దర్శించడం విశేష ఫలప్రదం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ యొక్క చిదంబర రహస్యం, చిదంబర రహస్యం అంటే ఇదే. మొత్తం నిరాకారం, స్వామివారు ఏమి కనిపించరు. ఆ కనిపించనటువంటి రూపం కూడా శివుడే. అంటే శివుడు లేని చోటంటూ ఎక్కడా లేదు. సాకారము ఆయనే, నిరాకారము కూడా ఆయనే. కాబట్టి అదే చిదంబర రహస్యం అనమాట, ఆకాశలింగం మహిమ. ఆ పర్దా తీస్తారో అక్కడ ఏమీ ఉండదు, శివలింగం కానీ ఆకారం కానీ ఒక ఫోటో కానీ ఏమీ ఉండవు. బిల్వదళాలతో నిర్మించినటువంటి ఒక మాలలు ఉంటాయి. హారతిస్తారు, మళ్ళీ ఆ యొక్క పర్దాన్ని వేసేస్తారనమాట. ఆ నిరాకార రూపం కూడా స్వామి అనమాట. కాబట్టి స్వామి అంతటా వ్యాపించి ఉన్నాడు. అటువంటి నటరాజస్వామి వారికి నమస్కారం చేస్తూ మనమందరం ఈరోజు చిదంబరం గురించి ఇన్ని విశేషాల్ని తెలుసుకొని మన జన్మని ధన్యం చేసుకున్నాము. ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరూ కూడా తెలియజేయండి, వాళ్ళ జన్మలు కూడా ధన్యమవుతాయి. అవకాశం చూసుకొని చిదంబరం వెళ్ళి నటరాజస్వామిని, అమ్మవారిని, అమ్మవారి పేరు శివగామ సుందరి, శివగామ సుందరి అమ్మవారి పేరు. నటరాజస్వామి వారి ఆలయానికి కాస్త దూరంలో ఉంటుంది. అక్కడే ఆలయ ప్రాంగణంలోనే ఒక 20-30 అడుగుల దూరంలో ఉంటుంది తల్లి. అద్భుతంగా ఉంటుంది. ఇక నటరాజస్వామి వారి ఆలయ ప్రాంగణంలోనే విష్ణుమూర్తి కూడా ఉన్నారు, పడుకొని ఉంటారు యోగ నిద్రలో. ఈ విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది చిదంబరం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.